అన్ని విధాల మనం అభివృద్ధి ఇది చేసాము అని మనం అందరికీ కనిపించే విధంగా కనిపిస్తున్నటువంటిది మనం చూసాము. మరి ఆంజనేయులు గారు మాట్లాడుతున్నారు, రోడ్లకు వచ్చిన డబ్బులన్నీ ఎన్ఆర్జేసీ నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని, రైతు భరోసా, అదేవిధంగా గ్రామ పరిపాలనా కేంద్రం, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇంత అమాయకంగా నువ్వు ఎమ్మెల్యే 10 సంవత్సరాలు ఎలా చేసావయ్యా? కేంద్రం మనకేమైనా దాన ధర్మం ఇచ్చిందంటే ఆ కేంద్రం ఇచ్చేది ఏంది? మనం జిఎస్టీ దగ్గర నుంచి మన ట్యాక్స్, మన స్టేటు ఆదాయం మొత్తం వాళ్ళు తీసుకొని వాళ్ళు ఏదో మనకి ఇచ్చారని చెప్తూ, మీరేదన్నా మేము రోడ్లు వేసాము అప్పుడు అని చెప్తున్నారు. మీకేమన్నా సపరేట్ ఫండ్ ఏమన్నా మీరు డబ్బులు ఏమన్నా తయారు చేశారా? మీ చంద్రబాబు నాయుడు గారి కానీ మరి ఈ ఆంజనేయులు అంటే తయారు చేస్తారేమో నాకు తెలియదు, కానీ మరి మీరు ఏం చేస్తారో మాకు అర్థం కాని పరిస్థితి. మేము కేంద్ర ప్రభుత్వం మాకు ఇచ్చింది, మేము కేంద్ర ప్రభుత్వం చేసిందని చెప్పే మీరు రాష్ట్రంలో మీరు గతంలో కేంద్ర ప్రభుత్వం మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందంటే అది పూర్తిగా మన సొమ్ము, మన ట్యాక్స్లు, మన జిఎస్టి, మన నిధులు అయ్యే పూర్తిగా ఇవ్వాల. మన వనరులు, మనకున్న వనరులు బట్టి, మనం కట్టిన ట్యాక్సులను బట్టి అవన్నీ పూర్తిగా మనకి ఇవ్వాల. మరి మీకు కూడా మీరు మీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 14 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం నుంచి మీరేమో మరి వేల కోట్లు తీసుకొచ్చామని చెప్పారు. అవన్నీ ఏం చేశారు? ఎక్కడన్నా కనిపించేది ఒక్కటి ఉందా? లేదు. లేకపోగా ఇలాంటి బురిడి మాటలు చెప్పడం తప్ప మీరు చేసింది ఒక్కటి చూపించండి. ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. హాస్పిటల్ అన్నారు, ఆన్లైన్లో కొట్టండి, టెండర్ వేశారు, టెండర్ తీసుకున్నాడు, టెండర్ అగ్రిమెంట్ అయింది, 100 పడకల హాస్పిటల్. అది తెలుసుకోవయా ఆంజనేయులు, నీకు తెలుసు, తెలిసి మాట్లాడుతావు. మరి ఇంకొక ఆయన మాట్లాడుతారు కొండ చుట్టూ గుడి చుట్టూ తిరుగుతున్నారని. మీరు కొండ చుట్టూరు గుడి చుట్టూరు తిరిగినా ఏది తిరిగినా మీరు గతంలో ఇవాళ ఇచ్చిన 2,55,000 కోట్లు డైరెక్ట్గా సంక్షేమం అందించిన డబ్బు కానీ, ఈ రైతు భరోసా ఇవన్నీ చేసినటువంటివి కానీ, మరి అప్పుడు కూడా అదే నిధులు కేంద్రం నుంచి వచ్చినాయి, మరి రాష్ట్ర నిధులు కానీ ఇవన్నీ ఆనాడు మీరు ఏం చేశారు ఒక్కటి చూపించండి. చూపించిన పరిస్థితి లేదు. కాబట్టి మీ అందరికి కూడా మేము ఒక్కటే చెప్తున్నాం, ఈ ఊరు అభివృద్ధి జరిగిందనేది మేము చూపిస్తున్నాం. మీకు మీరు కళ్ళు ఎక్కడో ఉన్నాయో మీకు, అవి కిందకు దించండి. ఎవరికో చెప్పడం కాదు, మీ కళ్ళు చాలా పైన చూస్తున్నాయి, అవి కిందకు దించండి, కింద నడవండి, కింద నడిచేదానికి అలవాటు చేసుకోండి. మీరు ఎక్కడ కూడా పాపం ఏదో పాపం చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. మరి అక్కడ ఎవరు ఎమ్మెల్యే, మరి అక్కడ అయితే అదైతే క్లారిటీ కనపడలేదు. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు, మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది ఎవరు? ఇదైతే మటుకి చాలా నేనా నువ్వా నేనా నువ్వా అని వాళ్ళు పోటీ పడి నా మీద మాట్లాడుతున్నారు. పాపం నా మీద మీరేం పోటీ పడతారు? ఏదైనా చేసి ఉంటే మీరు కూడా చెప్పుకోండి. నేను చేశానని నేను చెప్పుకుంటున్నా, మీరు కూడా ఏమన్నా మీరు గతంలో చేసిన ఏమన్నా ఉంటే చెప్పండి. మీ సూపర్ 6 ఎట్టా చెబుతున్నారు? బాబు సూర్యుడి అంటారు, బాబు గారడి అంటారు. గారడీలో నుంచే సూర్యుడి వచ్చింది, సూర్యుడిలో నుంచే గారడి వచ్చింది. ఇవన్నీ మాకు ఎందుకయ్యా? మేము చేసి చెప్పుకునే దాంట్లో ఎక్కడ కూడా తేడా ఉంటే మేము పుస్తకం రూపంలో ఇచ్చాం, పుస్తకం రూపంలో ఇచ్చాం, అఫీషియల్గా ఇచ్చాం, అన్అఫీషియల్గా కాదు అఫీషియల్గా. ఈ బుక్ అఫీషియల్గా ప్రతి ఊరికి ఎంత ఇచ్చాము, ప్రతి ఊరికి ఏం చేసాము, ఫోటోలతో సహా మొత్తం పెట్టాము. ప్రతి ఊరు వినుకొండ పట్టణానికి ఏం చేసాం, ఇవన్నీ ఇలా బుక్తో ప్రతి ఒక్కటి ఎవిడెన్స్తో. ఆ ఎవిడెన్స్ కాదంటే మీరు ఎక్కడన్నా ఉంటే మీరు ఎలాంటి దానికైనా మీరు మరి మాట్లాడవచ్చు. ఇవన్నీ ఎందుకు మన ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారికి మరి గతంలో ఆయన సీనియర్ ఎమ్మెల్యే గారు అని రాజకీయాల్లో ఎంతో హుందాతనంగా చేసినటువంటి వాళ్ళు ఇలాంటి అబద్ధాలు మాట్లాడటం వాళ్ళకి తెలియదు. ఈ మధ్యకాలంలో.